జై శ్రీకృష్ణ. గోవర్ధన పర్వతాన్ని తన ఎడమ చేతి చిటికెన వేలతో ఎత్తిన శ్రీకృష్ణుడు బృందావన వాసులకు ఎటువంటి లోటు లేకుండా వారం రోజుల పాటు కాపాడాడు. ఇంద్రుడు ఇదంతా చూసి ఆశ్చర్యపోయాడు. ఎవరి అసాధారణ బాలుడు? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వారం రోజుల పాటు ఈ పర్వతాన్ని ఎత్తి తన ప్రజలందరికీ ఎటువంటి లోటు లేకుండా చూసుకోగలుగుతున్నాడు అని అంటే ఇతడు సామాన్య బాలుడు కాదు, ఇతడే దేవాది దేవుడు అని ఊహించాడు ఇంద్రుడు. వెంటనే సంవర్తక మేఘాలను పిలిచి మీరు ఇక్కడి నుంచి వెంటనే తొలగిపోండి అని ఆదేశాన్ని ఇచ్చాడు. అతడు మిథ్యాగర్వంతో విర్రవీగానని అతను అనుకున్నాడనమాట. వెంటనే దేవాది దేవుని ముందు ప్రత్యక్షమై అతనును ప్రార్థించడం మొదలుపెట్టాడు. దేవాది దేవ, ఓ గోవర్ధన గిరిధారి, మీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. మీరు సామాన్యులు అని, ఒక దేవాది దేవుడు వచ్చి ఇలాంటి బృందావనంలో జీవిస్తాడు అని నేను ఊహించలేదు. కాబట్టి నన్ను క్షమించండి అని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, మీరందరూ నా ఆధీనంలో ఉండాల్సిన వాళ్ళు, కానీ మిథ్యాగర్వం చేత మీరంతా విర్రవీగుతూ ఈ భౌతిక జగత్తులో ఉన్న సంపత్తులే మీకు ఎప్పటికీ నిలిచిపోతాయి అనే భావంతో నన్నే ధిక్కరించారు అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు శ్రీకృష్ణుని పాదాలపైన పడి ఆయన్ని ప్రార్థిస్తూ ఈ విధంగా చెప్తున్నాడు. ఎవరైనా తప్పు చేస్తే వారిని దండించే హక్కు వాళ్ళని పుట్టించిన తల్లిదండ్రులకి ఉంటుంది, అలాగే గురువుకి ఉంటుంది, పరిపాలిస్తున్న రాజుకు ఉంటుంది. నన్ను సృష్టించింది నీవే కాబట్టి నేను చేసిన ఈ తప్పుకి దండన తప్పనిసరిగా నీవే విధించాల్సి ఉంటుంది. నీవు ఏ దండన విధించినా నేను దాన్ని స్వీకరిస్తాను అని తన తప్పుని మన్నించమని ఇంద్రుడు శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించాడు. ఇంద్రునితో పాటు సురభి గోవు, ఐరావతం కూడా వచ్చాయి. అవి సురభి గోవు క్షీరముతోనూ ఐరావతం గంగా జలంతోనూ శ్రీకృష్ణునికి అభిషేకాన్ని చేశాయి. దయాహృదయుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రుని క్షమించాడు. వెంటనే మీరు ఇక్కడి నుంచి మీ లోకానికి వెళ్ళండి అని ఇంద్రుణ్ణి ఆదేశించాడు. నీ పైన నిర్హేతుకమైన కృపని చూపించడం కోసమే నేను ఇదంతా చేశాను, నీ మిథ్యా గర్వాన్ని ఇప్పటికైనా విడిచిపెట్టు అని శ్రీకృష్ణుడు ఇంద్రుని ఆదేశించాడు. ఆ మాటలను విన్న ఇంద్రుడు సంతోషించి తన స్వర్గలోకానికి ప్రయాణం అయ్యాడు. జై శ్రీకృష్ణ.